కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని సన్నిధిలో 9 రోజులుగా జరుగుతున్న కోటి తులసి పత్రి పూజ కార్యక్రమం 10వ రోజు ఆదివారం పూర్ణాహుతితో ముగిసింది. ఈ నెల 6వ తేదీన దేవస్థానం చైర్మన్ రోహిత్, ఈవో త్రినాథరావు దంపతుల చేతుల మీదుగా స్వామివారి వార్షిక కళ్యాణ మండపంలో కోటి తులసి పత్రి పూజ కార్యక్రమం ప్రారంభమైంది. గడిచిన 9 రోజులుగా ఉదయం సాయంత్రం సుమారు 90 లక్షల తులసి దళాలతో 60 మంది ఋత్వికులు స్వామి అమ్మవార్లకు పూజలు చేశారు. చివరి రోజైన ఆదివారం మరో 10 లక్షల తులసి దళాలతో ఉదయం 11 గంటల వరకు పూజ కొనసాగింది. ఉదయం 9 గంటల నుండి కోటి తులసి పూజ ప్రాంగణంలో రుద్రహోమం నిర్వహించారు. ఈ మహాకృతువులో పూజలు చేసిన వేద పండితులు, ఋత్వికులు, అర్చకులను చైర్మన్ రోహిత్, ఈవో త్రినాథరావు సత్కరించారు. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ రత్నగిరికి విచ్చేసి కోటి తులసి పూజ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు ఆచరించారు. రుద్రహోమం అనంతరం పూర్ణాహుతితో కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు.
నీరాజనాంతర వైదిక కార్యక్రమాలను కూడా నిర్వహించి ఇలాగ అత్యంత వైభవపేతంగా చేశారు. అందులోనూ చివరి రోజైనటువంటి 10వ రోజు ఈరోజు స్వామివారి రుద్రహోమాన్ని నిర్వహించారు. చేయడం, మీరందరూ కూడా దర్శించడం చాలా విశేషమైనటువంటి ఫలితం. మళ్ళీ చెప్పండి, ఓం నమః శివాయ, ఓం నమః.
అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి కోటి తులసి పూజా కార్యక్రమం చాలా దివ్యంగా, అత్యంత వైభవంగా 10 రోజుల పాటు చాలా చక్కగా సాగింది. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఫిబ్రవరి 15వ తేదీన పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం అంతా ముగిసింది. భక్తాగ్రేసరులు, గ్రామ ప్రజలు, అధికారగణం, అలాగే ప్రజాప్రతినిధుల నడుమ ఎంతో ఆనందోత్సాహాలతో ఈ పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. ఈ పూర్ణాహుతిని ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షించిన వారందరికీ కూడా సకల శుభాలు చేకూరుతాయి, సమస్త సౌఖ్యాలు కలుగుతాయి. స్వామివారి యొక్క ఆశీరనుగ్రహాలు సంపూర్ణముగా అందరూ పొందుతారు. ఈ యొక్క కోటి తులసి పూజా కార్యక్రమాన్ని ఇందులో పాల్గొన్నటువంటి భక్తాగ్రేసరులు, అలాగే ఉభయదాతలు అందరూ కూడా ఇందులో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ పాల్గొన్నటువంటి వారందరికీ కూడా వారి జీవితాలన్నీ కూడా సుఖమయంగా ఉంటాయి. ఈ రాష్ట్రమంతా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో, అలాగే లోక కళ్యాణార్థం, భక్తజన సంరక్షణార్థం, అఖండ భోగాభివృద్ధ్యర్థం ఈ కోటి తులసి పూజా కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. చాలా దివ్యంగా అత్యంత వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని ఈ పూర్ణాహుతితో ముగించడం జరుగుతోంది.